మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినమున ప్రభు సన్నిధిలోనికి చేరువచ్చుటకు ప్రభు మనకిచ్చినటువంటి అకృపకై దేవునికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెందునుగాక. ప్రభునామములో చేరువచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండం 6వ అధ్యాయము దయచేసి 22వ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Genesis 6th chapter and 22nd word. నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుడు తనకు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఇక్కడ ఓ ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, మహిమ కలిగిన దేవుడు నోవాహుకి ఏమైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞాపించిన సమస్తము ప్రకారము నోవహు దేవుని ఆజ్ఞ ప్రకారం సమస్తమును నెరవేర్చినట్లుగా మనం ధ్యానించగలుగుతున్నాం. నిజమే, నోవహు తన జీవితంలో ఆ విధముగా దేవుడు చెప్పినది చెప్పినట్లుగా ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ దైవచిత్తానుసారముగా నెరవేర్చాడు గనుక నోవహు ఎంత మాత్రము నశించిపోకుండా కాపాడబడ్డాడు. ప్రియులారా, జనులందరూ నశించిపోయిన భూమి మీద ఉన్నటువంటి ప్రాణకోటి అంతా నశించిపోయినప్పటికీ నోవహు ఎందుకు కాపాడబడ్డాడు అంటే, దేవుడు తనకి ఏమైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞాపించిన యావత్తును నోవహు చేసి ముగించాడు. ఈరోజు దేవుడు మన జీవితాల్లో కూడా కొన్ని ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన ఆజ్ఞాపించిన ప్రకారం మనం చేయగలుగుతున్నామా, లేకుంటే మనకిష్టమైన సంగతులు మనం చేయగలుగుతున్నామా? దేవుడు ఆజ్ఞాపించినట్లు లోతు ప్రేమైనటువంటి వారులారా చేయలేదు. అందుకే తన జీవితంలో శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. మన జీవితాల్లో కూడా ప్రేమైనటువంటి వారులారా దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలు ఆజ్ఞ ప్రకారం చేయగలుగుతున్నామా, లేకుంటే మన సొంత ఆలోచన ప్రకారం నడిపించబడుతున్నామా? వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులారా, సంసోనుకి దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం చేయలేదు. అందుకే అతడు నాజీరు చేయబడినటువంటి వ్యక్తి అయినప్పటికీ తన వ్యక్తిగతమైన జీవితంలో తనకు ప్రభు అనుగ్రహించినటువంటి ఆ బలాన్ని, ఆ కృపను, ఆ అభిషేకాన్ని, ఆ ఆత్మను పోగొట్టుకున్నాడు. మనము దేవుడు చెప్పినట్లుగా మనం చేయగలుగుతున్నామా? అట్లా చేయకుండా మన ఇష్టానుసారంగా చేస్తే మన జీవితంలో క్షేమం ఉండదు. ప్రేమైనటువంటి వారులారా, మనము కాపాడబడలేము. మన జీవితాల్లో నెమ్మది రాదు, సమాధానం రాదు, దైవికమైనటువంటి మేలులతో మనం నింపబడాలి నేరము. నోవహు తన జీవితంలో దేవుడు తనకి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞాపించిన యావత్తు ప్రకారము నోవహు చేశాడు అని మనం చూడగలుగుతున్నాం. దేవుడు ఈ అంత్యకాలంలో ఉన్నటువంటి మనలను కూడా కొన్ని సంగతులను ఆయన ఆజ్ఞాపించుచూ ఉన్నాడు. ఏమిట ఆయన ఆజ్ఞాపించుచున్న సంగతులు అంటే, వాక్యాన్ని మనం బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులారా, ఓ దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండం దయచేసి 17వ అధ్యాయము, ఆదికాండం 17వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆ 30వ వాక్యములో మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లుగా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అందరును అంతటను అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుష్యులకు ఆయన ఆజ్ఞాపించుచున్నాడు. గతంలో ప్రేమైనటువంటి వారులారా, దేవుడు కొంత చూచి చూడనట్లుగా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. దేవుని ఆజ్ఞాపించుచున్నటువంటి ఆజ్ఞలను మనం సంపూర్ణముగా యావత్తును నెరవేర్చగలుగుతున్నామా? లేకుంటే మనం మన సొంత ఆ ప్రయత్నం కొంత, మన సొంత ఆలోచన కొంత, మన సొంత ఉద్దేశం కొంత, మన సొంత ఆలోచనలు కొంత కలిపి దేవుని వాక్యాన్ని లోబడకుండా కలిపి చెరిపేడి వారిగా మనం మార్చబడుతున్నామా? మన ఆత్మీయ స్థితిగతులు ఏమిటి? ఒకసారి మనల్ని మనం ప్రభు సన్నిధిలో ప్రశ్నించుకోవాలా. ఆ దినములలో ఆజ్ఞాపించినట్లుగానే ఈ దినములలో కూడా మహిమ కలిగిన దేవుడు కొన్ని ఆజ్ఞలను తన ప్రజలమైనటువంటి మనకు అనుగ్రహించుచూ ఉన్నాడు. ఏమిటి ఆయన ఆజ్ఞాపించుతున్న మాట? అందరూ మారు మనసు పొందాలని ఆయన ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకు మనం మారు మనసు పొందాలి ప్రియమైనటువంటి వారులారా? ఎందుకు మనం మారు మనసు పొందాలి? మారు మనసు ఎందుకు పొందాలి అంటే వాక్యం చాలా చక్కటి మాట సెలవిస్తుంది. అదే మత్తయి సువార్త దయచేసి 3వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడినటువంటి మంచి మాట ఏమిటంటే 1-2 వాక్యాలను చదువుదాం. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. ఎందుకు మనం మారు మనసు పొందాలి? ఎందుకు ప్రియమైనటువంటి వారిలో దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు? ఎందుకు మనము జనులు మారు మనసు పొందాలి? ఎందుకు దేవుడు మారు మనసు పొందాలని ఆయన ఆజ్ఞాపించుచున్నాడు అంటే, వాక్యం బహుతేటగా సెలవిస్తుంది, పరలోక రాజ్యము సమీపించుచున్నది. ప్రియమైనటువంటి వారులారా, మారు మనసు పొందక మన ఇష్టానుసారముగా నడిపించబడుట వల్ల ఎంత మాత్రము మనము పరలోక రాజ్యములో చేర్చబడనేరము. ఆ పరలోక రాజ్యములో చేర్చబడాలి అంటే ఫస్ట్ స్టెప్, మొట్టమొదటి మెట్టు మారు మనసు అనేది మన జీవితంలో కావాలి. ఎవరు పొందాలి మారు మనసు? అంతటను అందరును. There is no exemption for everyone. ప్రియమైనటువంటి వారులారా, ఎవరికి ఏ ఒక్కరికి ప్రియమైనటువంటి వారులారా ఎంత మాత్రము ఎగ్జంప్షన్ లేదు. అందరూ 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 మారు మనసు పొందాలి. ఎందుకు పొందాలి? పరలోక రాజ్యము సమీపించుచున్నది. ఈరోజు మన జీవితాలలో పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక ఆ పరలోక రాజ్యములో మనం ప్రవేశించాలి అంటే మనం ఏం చేయాలంటే మారు మనసు పొందాలి అని దేవుడు స్పష్టముగా ఆజ్ఞాపించుచున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, నీవు మారు మనసు పొందకపోతే ఎంత మాత్రము దేవుని రాజ్యములో చేర్చబడటానికి వీలు లేదు. మారు మనసు అంటే ఏమిటి? ఇంతవరకు లోక సంబంధమైనటువంటి సంగతులు యందు జీవించాం, లోక సంబంధమైన మనసుతో, శరీర సంబంధమైన మనసుతో జీవించాం. కానీ వాక్యం సెలవిస్తుంది, ఆ మనస్సును నీవు మార్చుకోవాలి, ఆ స్వభావమును నీవు మార్చుకోవాలి, ఆ ఉద్దేశమును నీవు మార్చుకొని ప్రభు కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సు నీ జీవితంలో కావాలి అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుని ప్రజలరా, నువ్వు మారు మనసు పొందావా? నువ్వు మారు మనసు పొందావా? మారు మనసు పొందితేనే దేవుని రాజ్యానికి మొట్టమొదటి మెట్లో నీవు అడుగుపెట్టినట్లు. అందుకే బైబిల్ చెబుతుంది, పరలోక రాజ్యము సమీపించుచున్నది. అందుకే మనం మారు మనసు పొందాలి. ఏ ప్రాంతపు వాళ్ళు, ఏ ప్రదేశం వాళ్ళైనా, ఏ కులపు వాళ్ళైనా, ఏ మతపు వాళ్ళైనా, ఏ భాష మాట్లాడేవారైనా, ఏ దేశానికి రాష్ట్రానికి చెందిన వాడైనా నియమం ఒకటే, దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే మారు మనసు పొందాలి.
నీ మనస్సును మార్చుకొని యేసే నిజదేవుడని నీ జీవితంలో ఓ మంచి తీర్మానం చేసి ప్రభువు కొరకు జీవించగలిగిన మంచి మనస్సు నీకుంటే నా దేవుడు తన రాజ్యములో ప్రవేశించుటకు నీకు అవకాశమును అనుగ్రహిస్తాడు. ఇంకొక ఆజ్ఞను ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమిటి ప్రభువు ఇచ్చుచున్నటువంటి మరొక ఆజ్ఞ అంటే, ప్రియమైనటువంటి వారలారా, మారు మనసు పొందాలి ఆయన ఆజ్ఞాపించుచున్నాడు. ఇంకొక సంగతి ఏమిటి అని మనము ధ్యానం చేస్తూ ఉంటే ఆ మత్తయి సువార్త 28వ అధ్యాయము దయచేసి 19-20 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండ. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. దేవునికి స్తోత్ర. రెండవ సంగతి, ఆయన ఆజ్ఞాపించుతున్నది ఏమిటంటే మారు మనసు పొందాలని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. రెండవ సంగతి ఆయన ఆజ్ఞాపించుతున్నది ఏమిటంటే బాప్తిస్మం పొందాలని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, బాప్తిస్మం పొందాలని ఆయన ఆజ్ఞాపించుతూ ఉన్నాడు. బాప్తిస్మం ఎందుకు? బాప్తిస్మం ఎందుకు? మారు మనసు పొందితే సరిపోతుంది కదా, బాప్తిస్మం ఎందుకు? ఎందుకో తెలుసా? బాప్తిస్మము ప్రియమైనటువంటి వారులరా, గ్రీకు పదము నుంచి బ్యాప్టైజో అనేటటువంటి పదము నుంచి ఉద్భవించింది. బ్యాప్టైజో అంటే అసలుకి ఒరిజినల్ కాంటెస్ట్ ఏంటంటే, బ్యాప్టైజో అంటే బట్టలు ఉతుకుతాము కదా, ఉతికిన తర్వాత దాన్ని ఏం చేస్తారు? బాగా జాడిస్తారు, డిప్ చేస్తారు. మరలా అంట్లు కడుగుతారు కదా, అంట్లు కడిగిన తర్వాత దాన్ని ఏం చేయాలా? మళ్ళీ కడిగిన తర్వాత చివరిగా దాన్ని ఏం చేయాలి? మరలా నీళ్ళల్లో ముంచి తీసి పక్కన పెట్టాలి, ఆరబెట్టాలి. అంటే ఇంకా దానికి ఏదైనా మరక మచ్చ ఉంటే ఆ కడిగిన తర్వాత రుద్దిన తర్వాత మరలా దాన్ని ఇదిగో బకెట్లో కానీ టబ్బులో కానీ ముంచి తీసి ఆరబెట్టాలి. దీన్ని ఏమంటారంటే గ్రీక్ పదములో బ్యాప్టైజో. నీవు మారు మనసు పొందిన నీ జీవితంలో పాపములు ఒప్పుకొని శుద్ధీకరించబడిన నీ జీవితంలో బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మం అనగా ఇంకా లోతైన శుద్ధీకరణ మన జీవితంలో జరగాలి. ప్రియమైనటువంటి వారులారా, అందుకే ప్రభు ఆజ్ఞాపించుచున్నాడు, అందరును అంతటను మారు మనసు పొందిన వారు ప్రియమైనటువంటి వారులారా సమస్త జనులను శిష్యులుగా చేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో బాప్తిస్మం ఇవ్వండి అని ప్రభు తన శిష్యులకు ఆజ్ఞాపించుతూ ఉన్నాడు. మన జీవితాలలో ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ఆజ్ఞను మనము శిరసా వహించగలిగిన వారిమై ఉండాలి. ప్రియమైనటువంటి వారిలో మారు మనసు పొందావా? అయితే నీవు దేవుని ఆజ్ఞను నెరవేర్చిన వ్యక్తివే. నువ్వు బాప్తిస్మం పొందావా? అయితే నీవు దేవుని ఆజ్ఞను ప్రియమైనటువంటి వారు నెరవేర్చిన వ్యక్తివే. నేనంటాను, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నీవు దేవుని ఆజ్ఞను నెరవేర్చిన వ్యక్తివైతే నీ జీవితంలో మహిమ కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు నీ జీవితంలో నిన్నెంత మాత్రము నాశనమునకు అప్పగించడు. కారణం ఏంటంటే దేవుడు చెప్పినట్లుగా నోవాహు తన జీవితంలో పరిపూర్ణముగా నెరవేర్చాడే. అదిగో అందును బట్టి నాశనం అనేది నోవాహు దగ్గరికి రానే రాలా. ఈరోజు నాశనం మన యొద్దకు రాకుండా ఉండాలి అంటే ప్రేమైనటువంటి వారలారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ఇంకొక మాటను మనం ధ్యానం చేద్దాం. మార్కు సువార్త, దయచేసి మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? 16వ అధ్యాయం 16వ వాక్యం, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఏమిటండి? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈరోజు దేవుని ఆజ్ఞ ఏమిటి అంటే నువ్వు బాప్తిస్మం పొందాల. చాలామంది దేవుని మందిరానికి వస్తూ ఉంటారు కానీ దేవుని సన్నిధిలో నిలుస్తూనే ఉంటారు కానీ ప్రభు కొరకు బ్రతుకుతున్నామని అనుకుంటున్నారే కానీ దేవుని యొక్క చిత్తమును, దేవుని ఆజ్ఞను నెరవేర్చిన వారిగా ఉండట్ల. కారణం ఏంటంటే దేవుని ఆజ్ఞను ఎంత మాత్రము నెరవేర్చిన వారిగా ఉండట్లేదు. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు నీవు ఆయన సన్నిధిలో మారు మనసు పొందాలని. మూడవ సంగతి మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తుల కార్యములు, దయచేసి దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము, దయచేసి ప్రేమైనటువంటి వారులారా నాలుగో వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. ఆయన వారిని కలుసుకొని ఈలాగ ఆజ్ఞాపించను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యేసు ప్రభు వారు తన శిష్యులను మొట్టమొదటిగా కలుసుకున్న తర్వాత ఆయన ఏం చెబుతున్నాడు? ఆయన వారికి ఆజ్ఞాపించుతున్నాడు. ఏమని? నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టి ఉండుడి. ఏమిటి తండ్రి యొక్క వాగ్దానము అంటే, ప్రియమైనటువంటి వారులరా, దైవ గ్రంథములో నుండి లూకా సువార్త, దయచేసి మరొక మాటను మనం ధ్యానం చేద్దామంట ప్రియులారా. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 24వ అధ్యాయం 48వ వాక్యం, ఈ సంగతులకు మీరే సాక్షులు, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. నిజమే. మూడవ ఆజ్ఞ ఏమిటి అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడండి అని. చాలామంది మారు మనసు పొందుతున్నారు, బాప్తిస్మం పొందుతున్నారు, కానీ ఈ పరిశుద్ధాత్మ అనేటటువంటి అనుభవం దగ్గరకు వచ్చేసరికి చాలామంది ఏమనుకుంటున్నారంటే, పరిశుద్ధాత్మ అనేటటువంటి అనుభవం దగ్గరకు వచ్చేసరికి చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది పెంతుకోస్తు. నేనంటాను ప్రియమైనటువంటి వారులరా, బైబిల్లో ఏ ఒక్క పదము కూడా, ఏ వచనము కూడా, లేకుంటే ఏ వాక్యము కూడా అనవసరమైన సంగతులు చెప్పలేదు. బైబిల్లో మనకు అవసరమైన సంగతులనే ప్రభు మన కొరకు శ్రేష్టమైన సంగతులను పరిశుద్ధాత్మ చేత ఆయన వ్రాయించాడు. ఈరోజు పరిశుద్ధాత్మ అభిషేకం అనేసరికి చాలామంది రకరకాల అనుభవాలు చెబుతున్నారు. చాలామంది మేము బాప్తిస్మం తీసుకున్నప్పుడే మేము అభిషేకంతో నింపబడ్డాం అనుకుంటున్నారు. ఎందుకు? దానికి వాక్యాధారం ఏమిటంటే యేసు ప్రభు వారు బాప్తిస్మం తీసుకోగానే ఆత్మచేత నింపబడ్డాడు అని చాలామంది చెబుతూ ఉంటారు. నేను అంటాను, యేసు ప్రభు పుట్టిందే పరిశుద్ధాత్మ వలన ఆయన గర్భం ధరించబడ్డాడు. ఈ లోకానికి ప్రియమైనటువంటి వారు పరిశుద్ధాత్మను ద్వారా వచ్చాడు. ప్రత్యేకంగా ఆయన పరిశుద్ధాత్మ పొందవలసిన అవసరం లేదు. కానీ మనకు మాదిరిగా ఉండాలని ప్రభు ఏం చేస్తున్నాడంటే మారు మనసు పొందాలి, బాప్తిస్మం పొందాలి, తర్వాత పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలని ఒక ప్యాటర్న్ని మహిమ కలిగిన దేవుడు సిద్ధపరిచాడు. నిజమే, మనము దేవుని అభిషేకంతో నింపబడాలి. దేవుని అభిషేకం, దేవుని ఆత్మ చేత మనం నింపబడాలి. బైబిల్ చెబుతుంది కదా, ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురు వారందరూ దేవుని కుమారులై ఉన్నారని. నిజమే, ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాలలో దేవుని ఆత్మ చేత నింపబడాలని తండ్రి మీ కొరకు పంపబో ఆ వాగ్దానం కొరకు కనిపెట్టి ఉండడని ప్రభు ఆజ్ఞాపించుచున్నాడు.
ఈ లోకములో మనం మారు మనసు పొందాం, బాప్తిస్మం పొందాం. మూడవది పరిశుద్ధాత్మ అభిషేకముతో మనం నింపబడాలి. పరిశుద్ధాత్మనికి రెండు అనుభవాలు. ఒకటి మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. మనతో ఉండి లోకమును గురించి, పాపమును గురించి, తీర్పును గురించి ఆయన ఒప్పింపజేస్తాడంట. ఆయన మనలోనికి వస్తే ఇప్పుడు ఆయన సర్వసత్యములోనికి నడిపిస్తాడు. అందుకే ఆయన మనలోనికి రావాలి, ఆ అభిషేకంతో నింపబడాలని మహిమ కలిగిన దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. కనుక ప్రేమైనటువంటి వారలారా, సర్వసత్యములోనికి మనం నడిపించబడాలి. ఏదో నాలుగు సంగతులు తెలుసుకొని కాదు, కానీ దేవుని పరిశుద్ధాత్మ చేత మనం నింపబడాలని మహిమ కలిగిన దేవుని వాక్యము మనకు ఆజ్ఞాపించుతున్నది. రెండవది యేసు ప్రభువారి ఆజ్ఞాపించుతున్నారు. మన జీవితాల్లో అటు అభిషేకంతో నింపబడి, అటు ఆత్మతో నింపబడి, పరిపూర్ణతలోనికి నడిపించబడి, సర్వ సంపూర్ణతలోనికి నడిపించబడి నిత్యత్వంలో చేరాలని దేవుని ఉద్దేశం. ప్రేమైనటువంటి వారలారా, నిజమే, నోవహు తన జీవితంలో దేవుడు తనకు ఆజ్ఞాపించినవన్నీ యావత్తును చేశాడు అని చూడగలుగుతున్నాం. నిజమే, మన జీవితాల్లో ఈరోజు ప్రభు దైవ లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతూ మనకు ఆజ్ఞాపించుతున్న సంగతి, మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు, బాప్తిస్మం పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు. మూడవది పరిశుద్ధాత్మ చేత, వాగ్దానము చేయబడిన ఆత్మ చేత మనం నింపబడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ ఆజ్ఞల ప్రకారం మన జీవితాలు నడిపించుకుంటే నిశ్చయముగా ప్రేమైనటువంటి వారులరా, మన దరిదాపులకి నాశనము రాదు, మనము నరకం నుంచి తప్పించబడతాం. ప్రభు రాజ్యములో నిత్య నిత్యము ఆయన సన్నిధిలో నిలిచే మహాభాగ్యమును ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. దయచేసి అందరం దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ రాత్రి నాయన ఇదిగో ప్రభువ, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్నాం. కృపతో జ్ఞాపకం చేసుకుని గతించినటువంటి దేవాదిగో ప్రభువ, దినములన్నిటి కాపాడి బలపరిచారు, భద్రపరిచారు. రాత్రి అంతలో మీ కాపుదలనిచ్చారు, మీకు స్తోత్రాలు. మరో దినాన్ని మీ కృప ద్వారా మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నోవాహుకు మీరు ఆజ్ఞాపించినటువంటి యావత్తును అతడు చేశాడు గనుకనే అతడు సమాధాన సంబంధమైన సంగతులతో నింపబడ్డాడు, నశించిపోలేదు. ప్రభువ, మేమును నశించిపోకుండా నరకానికి వెళ్లకుండా ఉన్నట్లుగా మా జీవితాల్లో కూడా మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నారు, బాప్తిస్మం పొందాలని ఆజ్ఞాపిస్తున్నారు, అదేవిధంగా ఆత్మచేత నింపబడాలని ఆజ్ఞాపిస్తున్నారు. కనుక ఆ ఆజ్ఞలను మేము మా జీవితాల్లో శిరసావహించి మీరు మాతో చెప్పిన యావత్తు ప్రకారం చేసి ముగించుట కృప దయచేయమని అటు అనుభవాలు స్థిరపరచండి అయ్యా. ఈ దినమంతయు మా బిడ్డలను మీరు రెక్కల చాటును భద్రపరచండి. వారు చేస్తున్న పనిబాట్లో, రాకపోకట్లో, వ్యాపారాలన్నింటిలో ప్రభువా మీరు తోడైండి అయ్యా. బిడ్డల చుట్టూ, కుటుంబాల చుట్టూ యేసు నామములో అగ్ని ప్రాకారము నిలిచి ఉండును గాక. ప్రతి కీడపాయములు తొలగించి మీ సమాధాన సంబంధమైన సంగతులతో నింపి ఓ తండ్రి, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో బిడ్డలను ఫలప్రదంగా మార్చి దీవించి మీ రాజ్యము కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.